Welcome to H Today. సింహాచలం ఘటన పట్ల దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన రాజాం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇంచార్జి డాక్టర్ తలే రాజేష్.
కూటమి ప్రభుత్వం హిందూ దేవాలయాల పట్ల అగౌరవంగా ప్రవర్తిస్తుంది. హిందూ దేవాలయాల పరిరక్షణలో కూటమి ప్రభుత్వం విఫలం. హిందూ దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోవడం లేదు. గతంలో కూడా కూటమి ప్రభుత్వం హిందూ దేవాలయాలను కూల్చివేసింది. గోదావరి పుష్కరాల్లో పబ్లిసిటీ పిచ్చితో 29 మంది భక్తుల ప్రాణాలు తీసిన కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం వస్తే హిందూ భక్తులు ప్రాణాలు గల్లంతవుతున్నాయి. సింహాచలం ఘటన చాలా బాధాకరం. ఎనిమిది మంది భక్తులు చనిపోవడం దిగ్భ్రాంతికి గురిచేసింది. లక్షలాది మంది భక్తులు వస్తారని తెలిసి కూడా సరైన రీతిలో సౌకర్యాలు కల్పించకపోవడం కూటమి ప్రభుత్వం యొక్క దుశ్చర్య. హిందువులన్నా, హిందువుల మనోభావాలన్నా, హిందూ దేవాలయాలన్నా కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం గౌరవం లేదు. 4 రోజుల్లో గోడ నిర్మించడం సాధ్యమా? రాజకీయ నాయకులకు రెడ్ కార్పెట్ వేసేందుకే దేవాదాయ శాఖ అధికారులు పనిచేస్తున్నారా? చందనోత్సవ రివ్యూ మీటింగ్లో బండారు సత్యనారాయణ మాటలే దీనికి నిదర్శనం. చందన వస్తది వేడుకల్లో కనీస ఏర్పాట్లు కూడా కరువైనాయి. ఇద్దరు ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాలోని హిందూ దేవాలయాలకు రక్షణ లేకపోతే రాష్ట్రంలో ఉన్న హిందూ దేవాలయాలకు రక్షణ ఉంటుందా అని కూటమి ప్రభుత్వంపై డాక్టర్ తలే రాజేష్ గారు మండిపడ్డారు.
నిన్న సింహాచలం చందనోత్సవంలో ఒక నాసిరకమైన గోడ కూలి సుమారు 8 మంది భక్తులు చనిపోయారు. దానికి నేను చాలా బాధపడుతున్నాను. అయితే దీనికి కారణం ఏమిటి, దీనికి బాధ్యులు ఎవరు అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను. ఎందుకంటే చందనోత్సవం అనేసరికి చాలా వేల మంది భక్తులు వస్తారు. వాళ్ళకి కనీస సౌకర్యాలు కల్పించడం, వాళ్ళ రక్షణ చూసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా మీ మీద ఉంది. అయితే 20 రోజుల క్రితం ఒక నాసిరకమైన గోడ కట్టి 300 రూపాయల టికెట్ల కౌంటర్ దగ్గర మీరు ప్రజల్ని అభద్రతకు గురి చేసిన సందర్భం ఇది. దీని పర్యవసానంగా సుమారు 8 మంది భక్తులు ఈరోజు ప్రాణాలు విడిచిన సంఘటన. మొన్నటికి మొన్న తిరుపతిలో తొక్కిసలాట్లో సుమారు 6 మంది చనిపోయారు. ఒకసారి గతం గుర్తు చేసుకుంటే 2015లో పుష్కరాల నాటికి అప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి వలన సుమారు 25 మంది భక్తులు చనిపోయారు. ఇలా చూస్తూ ఉంటే ప్రజలకు, ముఖ్యంగా గుడికి వచ్చే భక్తుల మీద మీకు ఎటువంటి ప్రేమాభిమానాలు లేవని అర్థమవుతుంది. ఎంతసేపు లడ్డూలో ఏం కలిసింది అని ఆలోచించే మీరు ప్రజల ప్రాణాల గురించి మాత్రం ఆలోచన చేయలేని దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని సందర్భంగా చెప్తున్నాను. అయితే దీనికి బాధ్యత వహించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతూ ఆ సంబంధించిన ప్రతి కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాల్సిన బాధ్యత చేపట్టాలని, అలానే మాట్లాడితే మాటకు ముందు మాటకు వెనక సనాతన ధర్మంగా చెప్తున్న మన డిప్యూటీ సీఎం గారు దీని గురించి ఏమంటారో నేను ఒకసారి వినాలని అనుకుంటున్నాను. అలానే హోంమంత్రి అనిత గారు కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక సంఘటన అంటే సరే, ఏదో ఒక దురదృష్టవశాత్తు జరిగింది అనుకోవడం, అలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతున్నాయని అంటే మీ చిత్తశుద్ధి మీద నాకెందుకో అనుమానం కలుగుతుంది. భవిష్యత్తులో అయినా సరే ఇలాంటివి జరగకుండా చూడాలని ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.